Beat the heat with Surya Cool. Surya Cool వారి ఉగాది శుభాకాంక్షలు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉగాది వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేకువ జాము నుండే నగరంలోని ఆలయాలన్నీ భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వరంగల్లోని శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. వసంత ఋతువులో వచ్చే ఉగాది రోజు అమ్మవారికి పూజలు నిర్వహించడం ద్వారా బ్రహ్మదేవుడి అనుగ్రహం పొందవచ్చని భద్రకాళి అమ్మవారి ప్రధాన పూజారి భద్రకాళి శేషు అంటున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ఉగాది ఉత్సవాలు వరంగల్ నగర వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. వరంగల్ నగరంలోని ప్రముఖ దేవాలయాన్ని భక్తులతో కిక్కిరిసిపోయాయి. ప్రస్తుతం మనం వరంగల్ ఇలవెల్పగా భావించే భద్రకాళి అమ్మవారి దేవాలయంలోను భక్తులు తెల్లవారుజాము నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున దర్శనం చేసుకునే పరిస్థితి. అసలు ఉగాది విశిష్టత ఏంటిది, అసలు ఉగాది ఎలా జరుపుకుంటారని చెప్పేసి భద్రకాళి ప్రధాన అర్చకుడు భద్రకాళి శేషు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు, అసలు ఉగాది విశిష్టత ఏంటి, ఉగాది రోజు ఈ ఉగాది పచ్చడి ద్వారా తాగడం ద్వారా మనకు వచ్చే లాభాలు?
బ్రహ్మ తన సృష్టిని ఈ రోజుకు పూర్తి చేశాడు. ఈరోజు ఎవరైతే బ్రహ్మను ఆరాధిస్తారో వారికి సంవత్సరం అంతా శుభప్రదంగా శుభప్రదంగా ఉంటుంది. ప్రతీకోపాసనలో బ్రహ్మకు ఆలయాలు ఉండవు. మరి ఎట్లా అంటే అహం బ్రహ్మస్వరూపిణి మత్త ప్రకృతి పురుషాత్మకం జగతు అని దేవి అథర్వ శీర్షంలో అమ్మవారు అంటుంది. నేనే ఆ బ్రహ్మ పదార్థాన్ని, నేనే ఆ బ్రహ్మస్వరూపాన్ని, నా నుండియే ఈ ప్రకృతి పురుషాత్మకమైన జగత్తు ఆవిర్భవించింది. అందుకని సర్వస్యాద్యా మహాలక్ష్మి త్రిగుణ పరమేశ్వరి అని మనకు మూర్తి రహస్యంలో చెప్పబడినట్టు అమ్మవారి నుంచే ముందు ఆమె మహాలక్ష్మిగా ప్రాదుర్భావం చెంది ఆమె నుండి ఒక తామసీ శక్తి, సాత్వికీ శక్తి ఆవిర్భవించి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా ఉండి వీళ్ళు ముగ్గురు మూడు మూడు జంటలను సిద్ధం చేసి వాళ్లే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా రూపాంతరం చెంది సృష్టి స్థితి సంహారములకు అధిదేవతలై ఈ ప్రపంచ కార్యాన్ని వారు నిర్వర్తిస్తున్నారు. అయితే కాబట్టి ఈరోజు ఆమె బ్రహ్మస్వరూపం కాబట్టి ఈ జగన్మాతను దర్శించడం వల్ల బ్రహ్మను సేవించిన పుణ్యం వస్తుందని ఈరోజు అమ్మవారిని దర్శించడానికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. అట్లాగే వసంత నవరాత్రులు, ఈ వసంత ఋతువు శరద్ ఋతువులు ప్రజలకు యమదంష్ట్రల వంటివి. ఋతు ప్రభావం వల్ల సమస్తమైన రోగాలు ప్రజలను బాధిస్తవి. మరి ఈ బాధల నుండి ఎట్లా ఉపశమనం పొందాలి అంటే రోగ పర్వత దంభోళిరు మృత్యుదారు కుఠారికైన ఆ జగన్మాతకు నవరాత్ర వ్రతం చేయడం వల్ల ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడం వల్ల ఈ రోగాది క్లేశములు మన దరిచేరవు అని దేవీ భాగవతం చెప్పబడిన మేరకు చెప్పిన మేరకు ఈ వసంత ఋతువులో ఈ చైత్రమాసంలో అమ్మవారికి వసంత నవరాత్ర మహోత్సవాలు జరుపుతారు. తద్వారా ఎలాంటి రోగాలు లేకుండా మనల్ని అమ్మవారు కాపాడుతుంది.
ఈ వసంత ఋతువులో అమ్మవారికి పూజలు చేయడం ద్వారా ఆ పూజలు బ్రహ్మదేవుడికి ముడతాయని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అమ్మవారిని పూజించడం ద్వారా దేవుడు దేవదేవుని అనుగ్రహం పొందవచ్చు అని చెప్పేసి ప్ర భద్రకాళి దేవాలయం ప్రధాన అర్చకులు చెప్తున్నారు. ఇప్పుడు కెమెరా పర్సన్ విశ్వపత్, రాము, Mega nine TV Warangal.